నమస్కారం, నా పేరు దేశిరెడ్డి బలరాం నాయుడు. నాకు రాజమండ్రి చాంబర్ ఆఫ్ కామర్స్కి సుమారు 40 సంవత్సరాలుగా అనుబంధం ఉన్నది. మరి ఈ అనుబంధాన్ని వర్తకులకి నాకు ఎంతో సన్నిహితులుగా ఉంటూ వర్తకుల సమస్యల్లో ఏ సమస్య ఎవరికి వచ్చినా నేనున్నానని చెప్పి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా నేను మీతోటే ఉన్నాను. ఒకటా రెండా, గత 40 సంవత్సరాల నుంచి కూడా అనేక సమస్యలకు ముందుకు వెళుతూ ఏ ట్యాక్స్ పెంచితే బలరాం నాయుడు ముందుంటాడు, రోడ్ ట్యాక్స్ పెంచితే బలరాం నాయుడు ముందుంటాడు, అలా పోలీసుల అరాచకత్వంతో బలరాం నాయుడు ముందుంటాడు. సేల్స్ ట్యాక్స్, ఇన్కమ్ ట్యాక్స్ ఒకటి కాదు రెండు కాదు, మరి ఇలాగ చెప్పుకుంటూ పోతే అనేక సమస్యలతోటి బలరాం నాయుడుతో అనుబంధం ఉంది. అలాగే 2013లో ఈ రాష్ట్రం విభజిస్తే ఆ రాష్ట్రానికి విభజించిన తరుణంలో నేను రాజమండ్రి చాంబర్ ఆఫ్ కామర్స్ తరపున కోటగుమ్మం సెంటర్లో రిలే ఫాస్టింగ్ అనేది ఒక సంస్థ, ఒక శిబిరం స్థాపించి తదనుగుణంగా 203 రోజులు నేనే నా సొంత డబ్బుతో, చాంబర్ ప్రమేయం ఉన్న నా సొంత డబ్బుతోటే నేను ఖర్చు పెట్టడం జరిగింది. ఇందులో చాంబర్ ఖర్చు ఏమీ లేదు. అందువల్ల ఆ రోజు నందేప్ సీను ప్రెసిడెంట్గా, అలాగే ఇలాగే ఇలా ఎంతమంది వచ్చినా గత 10 సంవత్సరాల నుంచి మళ్ళీ నేను చాంబర్లో అడుగు పెట్టలేదు. ఈ లక్ష్మీనారాయణ జవ్వర్ ప్రెసిడెంట్గా వేస్తున్నాడంట, సరే బలరాం నాయుడు విత్డ్రా అవుతున్నాడు. ఇలా అన్నిసార్లు విత్డ్రా అవుతూ ఉంటే నన్ను బుజ్జగిస్తూ next time next time next time, ఏమండి ఇన్నిసార్లు అండి 40 సంవత్సరాల నుంచి కూడా ఇలా నెక్స్ట్ టైమే నా 40 సంవత్సరాలుగా మరి నామినేషన్ వేయడం తీయడం, నామినేషన్ వేయడం తీయడం, ఎవరో వస్తారు ఏదో చేస్తారు, నెక్స్ట్ టైం మీకు ఇస్తాం, ఎవరో వస్తారు ఇంటికి, ఎవరో నెక్స్ట్ టైం మీకు ఇస్తాం, ఇలా నెక్స్ట్ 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 అంటూ 40 సంవత్సరాలుగా మరి చాంబర్లో నామినేషన్ వేయడం తీయించడం జరుగుతున్నది. కనుక వర్తక సోదరులందరికీ కూడా, వర్తక పెద్దలందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈరోజు ఇవాళ మరి సెప్టెంబర్ 30వ తారీఖు ఎలక్షన్ జరుగుతున్న సందర్భంగా మరి ఉపాధ్యక్ష పదవిలో నేనున్నాను కాబట్టి నాకు ఓటు వేసి గెలిపించవలసిందిగా నేను ప్రార్థిస్తున్నాను. వర్తకుడికి ఇవాళ ఎన్నో సమస్యలు రావచ్చు. వర్తకుడికి భరోసా ఎవరంటే బలరాం నాయుడు, మీ సోదరుడు. వర్తక సోదరుడికి మద్దతుగా మీరంతా కలిసికట్టుగా వస్తారని చెప్పి మీలో ఒకటిగా నాకు ఆశీర్వదిస్తారని, మనమంతా ఒకటే కుటుంబం, వర్తక కుటుంబం అని చెప్పి తెలియజేస్తున్నా. నమస్కారం.